హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to life is beautiful. Life beautiful ఏ యాంగిల్లో ఎట్లాగా ఏంటి అని చాలా చాలా విషయాలు మనం తెలుసుకుంటూ ఉన్నాం ఈ స్లాట్లో. అయితే ఇప్పుడు మనం ఫ్యామిలీలో పిల్లల్లో వాళ్ళ స్నేహాలు, వాళ్ళ ఫ్రెండ్షిప్స్, వాళ్ళ ఎఫైర్స్ ఇట్లా ఈ సిచ్యువేషన్ వచ్చేసరికి వాటిని మనం గమనించినప్పుడు ఎలా రియాక్ట్ అవ్వాలి, అది సరైనదైతే ఓకే, ఒకవేళ సరి కాదు అంటే వాళ్ళకి ఎలా తీసి చెప్పాలి, అసలు ముందుగా మనం ఎలా రియాక్ట్ అవ్వాలి, ఈ విషయాన్ని గురించి డాక్టర్ శ్రీమతి రాజేశ్వరి chandrajavadapalli గారిని అడిగి వివరం తెలుసుకుందాం. ఇక వీడియోని చూస్తూనే లైక్ చేయవలసిందిగా ఒకసారి రిక్వెస్ట్ చేస్తున్నాను. నమస్తే అమ్మా.
నమస్తే మా.
అమ్మ, ఈ సిచ్యువేషన్కి యాజ్ ఎ ఫ్యామిలీ కౌన్సిలర్గా మీరు ఏమంటారు? అంటే పిల్లల్లో వాళ్ళు మనకు ఒక్కొక్కసారి చెప్పడానికి భయపడతారు, ఒక్కోసారి దాన్ని అలా కంటిన్యూ చేసేస్తూ ఉంటారు, అంతే వాళ్ళకు కూడా తెలియదు అది సరైనదా కాదా అని, కానీ బాగుంటుంది, హ్యాపీనెస్ ఇచ్చింది అని ఒక ఫీల్లోనే ఉంటారు వాళ్ళు. మనం గమనించినప్పుడు వెంటనే రియాక్ట్ అయిపోతే అది వాళ్ళకి కరెక్ట్ కాదు, మనకి కరెక్ట్ కాదు. సో ఈ సిచ్యువేషన్ని ఎలా ఫేస్ చేయాలి?
తప్పకుండా. లైఫ్ is beautiful వీక్షకులందరికీ కూడా బ్యూటిఫుల్గా గ్రాండ్ welcome అండి. మన సనాతన హైందవ సంస్కృతిని కాపాడవలసిందిగా అందరం సంఘటితం కావాల్సిన అవసరం వచ్చింది కాబట్టి పిలుపునిస్తూ మీ అందరికీ స్వాగతం, నమస్కారం, జై శ్రీరామ్. ఇప్పుడు మనం మాట్లాడుకునే అంశం ఏంటంటే బర్నింగ్ టాపిక్. ఒక రకంగా చెప్పాలంటే చాలా చాలా బర్నింగ్ టాపిక్ అండి. ఇటువంటిది వాళ్ళకి అలాంటి అవసరం అనేది వాళ్ళ ఏజ్ కల్పిస్తుంది. అలాంటి పద్ధతుల్లో వాళ్ళు పడిపోవడం అనేది కాలం కల్పిస్తుంది, అంటే ప్రస్తుత నాగరికత కల్పిస్తుంది. ఎన్నో అవకాశాలు, ఎన్నో అవకాశాలు.
అవును,
ఇదివరకు కాలేజ్ ఎగ్గొట్టి సినిమాకి వెళ్ళాలి, స్కూల్ ఎగ్గొట్టి వెళ్ళే పరిస్థితి లేదులేండి. కాలేజ్ ఎగ్గొట్టి సినిమాకి వెళ్ళాలి అంటే ఎన్నో రకాల ఆలోచనలు, డబ్బులు అన్నీ కూడా ఎవ్రీథింగ్ పెద్ద సమస్యలా ఉండేది. ఎగ్గొట్టిన వాళ్ళలో నేనే ఉన్నాను, కానీ ఎఫ్ఐఆర్తో కాదు చూడండి, ఎగ్గొట్టిన వాళ్ళతో నేను కూడా ఫ్రెండ్స్ అందరం వెళ్ళేవాళ్ళం, అందరం బ్యాచ్ అంతా ఉన్నారు, వెళ్ళేవాళ్ళం.
సరదాగా. అదే.
అలాగే ఇప్పుడు లేదండి, పరిస్థితులు మారిపోయాయి. వాళ్ళ చేతిలో మాల్స్లో ఏమంటారు వాటిని, స్క్రీన్స్ ఏర్పాటు వచ్చేసాయి. తర్వాత కాళ్ళు జాపుకుని పడుకుని కూడా సినిమా చూడొచ్చు. ఇలాంటి అనేక అనేక సదుపాయాలతో కూడుకున్నటువంటి ఈ సంస్కృతి వల్ల పిల్లలు సినిమాకి వెళ్ళడాన్ని ఎవరండి చదువుకుంటారు?
అవును.
ఎందుకంటే ఒకసారి అలాంటి పెద్ద పెద్ద థియేటర్స్లో, నగరాల్లో అలవాటు పడ్డ వాళ్ళు ఎలా ఉంటారు? తర్వాత స్వేచ్ఛకు అలవాటు పడ్డ పిల్లలు ఎలాగ కంట్రోల్లో ఉంటారు? తర్వాత ఇంట్లో ఉన్నా కానీ కార్పొరేట్ స్కూల్కి తప్ప ఇంకెక్కడికి పంపించం మనం పాపం. అలా పంపించినప్పుడు అక్కడ వాళ్ళకి వచ్చేటటువంటి ఆ కార్పొరేట్ ఫలాలు కొన్ని మనం అనుభవించక తప్పని పరిస్థితి ఏర్పడిపోతుంది. అటువంటిది దాన్ని ఎలాగ మనం రిసీవ్ చేసుకుని ఎలా ఆపగలం దేన్నైనా? అస్సలు అన్స్టాపబుల్ కండిషన్స్ ఇప్పుడు, తెలుసా అండి. అలాంటప్పుడు పిల్లల ఎఫ్ఐఆర్, అమ్మాయి అబ్బాయి ఇద్దరు చదువుకుంటున్నారు. అందులో అమ్మాయి ఎఫ్ఐఆర్ మనకు తెలిసింది, ఎఫ్ఐఆర్ ఉంది, లవ్ ఎఫ్ఐఆర్ ఉంది. ఆ అమ్మాయికి చూస్తే 15-16 సంవత్సరాలు ఉన్నాయి, ఎఫ్ఐఆర్ ఉంది, టీనేజరు. ఆ అమ్మాయిని ఎలాగ మీరు హ్యాండిల్ చేస్తారు? చాలా సెన్సిటివ్ ఇష్యూ అనమాట. అబ్బాయి అయినా అమ్మాయి అయినా జీవితం ఒక్కటే కానీ అనుభవాలు వేరండి, అంతే కదా.
అవును అవును.
లైఫ్ పోయే లైఫ్ ఒకటే కానీ అనుభవం వేరు. అమ్మాయికి ఎక్కువ పనిష్మెంట్ పడుతుంది, అబ్బాయికి తక్కువ పనిష్మెంట్ పడుతుంది. అటువంటప్పుడు మీరు అమ్మాయి అయితే గనక, అంటే అమ్మాయికి అటువంటిది ఏదైనా మీరు చూసి ఉంటే గనక ఆ అమ్మాయితో ఎప్పుడూ ఆ విషయం గురించి చర్చించకండి. అంటే ఒక్కసారి అడగండి, కూర్చోపెట్టి జాగ్రత్తగా మాట్లాడి ఎవరు, ఏంటి, ఏం చేస్తున్నారు, ఇవన్నీ అడగండి. వీలున్నంత వరకు ఆ పిల్ల మనసుకి దగ్గరగా వెళ్ళడానికి ప్రయత్నించండి. యాజ్ అ మదర్గా, యాజ్ అ ఫాదర్గా ప్రయత్నించండి.
అంటే ఫస్ట్ వాళ్ళ సిచ్యువేషన్లోకి వెళ్ళాలంటారు.
సిచ్యువేషన్లో కాదు, వాళ్ళ మనసుకి దగ్గరగా వెళ్ళాలి.
ఓకే.
తర్వాత వాళ్ళల్లో గిల్టీ ఫీలింగ్ని తీసుకురండి. ఏమీ అనద్దు, ఎందుకంటే అంటే వినే జనరేషన్ కాదు ఇది. కనుక ఏమీ వినద్దు, అనద్దు, రెండు వద్దు. ఎవరో చెప్తుంటారు, ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళు ఉన్నారంటే కొంపకు గుండం అయిపోయినట్టు గొడవ పెట్టేస్తారు. ఈ రోజుల్లో చాలా కామన్ అయిపోయింది. అందువల్ల ఏమీ అనద్దు, ఎవరికి చెప్పొద్దు. చాలామంది లేడీస్కి నేను గమనించిన అంశం ఏంటంటే, ఇలాంటిది ఏదైనా వచ్చేసరికి వాళ్ళ అక్కకో చెల్లికో ఫోన్ చేస్తారు.
అవును.
ఫోన్ చేసి నేను ఎంత జాగ్రత్తగా పెంచాను, ఎంత కష్టపడి పెంచాను, చూడు ఈ పిల్ల ఎలా చేస్తుందో, ఎలాగా ఎలాగా ఎలాగా, how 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 చెప్తూ ఉంటారు. అవతల వాళ్ళకి అది మంచి పండుగగా ఉంటుంది, అది వేరే విషయం. కానీ వాళ్ళు ఏదో కొన్ని ఐవాష్ మాటలు చెప్తారు, కంటి తుడుపు చర్యలు. వాళ్ళు మిగతా పని చూసుకుంటారు, అంటే అందరికీ చెప్పడం. ఎందుకంటే మా అక్క కూతురు అని మొదలెడతారనమాట, ఇంక అంతే, ఇంకా వాళ్ళ బతుకు నెట్లో బిట్టినట్టే. అందువల్ల ఎవ్వరికీ చెప్పకండి. బీ సీక్రసీ మెయింటైన్ చేయండి, సీక్రసీ మెయింటైన్ చేయండి, బీ కేర్ఫుల్. ఎందుకంటే అంతమందికి పరిచిపెట్టడం అనేది చెప్పదగిన అంశం కాదు. తర్వాత ఆ స్నేహం ఎలాంటిదో కనుక్కోండి, నెమ్మదిగా చెప్తారు వాళ్ళు. మీరేం అనట్లేదంటే వాళ్ళకి ధైర్యం వస్తుంది.
ధైర్యం వచ్చి మీరు ప్రేమగా చూడడం మొదలుపెట్టండి. ఇది వరకటి కంటే ప్రేమగా చూడడం మొదలుపెట్టండి. వాళ్ళ పుస్తకాలు చెక్ చేయడం, వాళ్ళ సెల్ ఫోన్ చెక్ చేయడం, అది ఈ ఎఫ్ఐఆర్ రాకముందు మీరు ఉండాల్సిన అలవాటు. అది చేతులు కాలాక ఆకులు పట్టుకోవడం కాదు, ఆ పిల్లని దొంగను చూసినట్టు చూడటం, ఆ పిల్ల పడుకుందో లేదో రాత్రిపూట వెళ్ళి చూస్తూ ఉండటం వద్దండి అలాంటివి.
అవును.
కానీ సైలెంట్గా మెయిన్ డోర్ లాక్ చేసేయండి. Main door and back door lock చేసేయండి. మేడ మీద ఏమన్నా అవకాశాలు ఉంటే అవి కూడా బంద్ చేసేయండి. ఇవి మాత్రం చేయండి. చేసి ఆ సదరు క్యాండిడేట్తో మాత్రం మీరు చాలా ప్రేమగా మాట్లాడండి. ఉన్న కంటే ఎక్కువ ప్రేమ చూపించండి. ప్రేమ చూపించి తను ఎందుకు అటువంటి పరిస్థితిలో పడవలసి వచ్చిందనేది ఆమె చెప్తుంది కొద్ది రోజుల్లో. చెప్పకపోతే మీరు చెప్పేలా నెమ్మదిగా అడుగుతూ ఉండండి. అప్పుడప్పుడు అప్పుడప్పుడు అడుగుతూ ఉండండి. షాపింగ్స్కి వీటికి వాటికి మీతో పాటు తనని తిప్పుతూ ఉండండి. తర్వాత తనకేం కావాలో కొనిపెట్టండి. ఆమె ఏదైతే మిస్ అయ్యి బయటికి వెళ్ళిందో తిరిగి ఆమె లోపలికి వచ్చేయాలి, ఆ అమ్మాయి లేదా అబ్బాయి.
అంటే ఆ జాగ్రత్త, ఆ కేరింగ్ అనేది ఏదో జరిగిన తర్వాత కాకుండా ముందు నుంచే ఉండాలంట.
మొదటి నుంచి ఉండాలి. ఒకవేళ వచ్చిన తర్వాత కూడా ఇదే పద్ధతి.
అవును.
ఎందుకంటే ఊరకని కొంతమంది ఏం చేస్తారంటే మీ నాన్నకు తెలిస్తే బెల్ట్ కూడా కొట్టేస్తుంటారండి, కొట్టేస్తారు. మీ నాన్నకు తెలిస్తే చచ్చిపోతాం అందరం ఊరేసుకుని. ఎందుకండి చచ్చిపోవడాలు? ఏమొద్దు. మీరు ముందర ఏంటంటే ఇప్పుడు నేను చెప్పినట్టుగా ఒకసారి ఆలోచించి చూడండి. ఎందుకంటే as a family counsellor and psychologist నేను చెప్తున్నా, అది ఏదైతే లోపించి వాళ్ళు అటువైపు వెళ్ళారో తిరిగి అది మీరు ఫుల్ఫిల్ చేయడం మొదలెడితే అటు వదిలేస్తారు. ఎందుకంటే అవి జస్ట్ ఇన్ఫాచ్యుయేషన్ మీన్స్ ఆకర్షణ, జస్ట్ ఆకర్షణ, ఆపోజిట్ సెక్స్ మీద ఉండే ఆకర్షణ.
అవును.
తర్వాత ఇంట్లో మీరు నడుచుకునే తీరుని బట్టి వాళ్ళకి కలిగే కుతూహలం. తర్వాత వాళ్ళ చేతిలో ఈరోజు పిల్లల చేతిలో ఉన్నది భయానక ప్రపంచం సెల్ ఫోన్ రూపంలో.
అవును. చాలా.
అందులో వాళ్ళు ఏం చూస్తున్నారు అనేది మనకి తెలియదు. ముందు మనం జాగ్రత్తలు తీసుకునే టైం మనకి లేనప్పుడు ఇలాంటి సిచ్యువేషన్ అన్ఫార్చునేట్లీ వచ్చినప్పుడు మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు అండి ఇవన్నీ. కొన్నాళ్ళకి ఏంటంటే మీరు చూపించిన ప్రేమకి ఏదో ఒకనాడు అమ్మాయో అబ్బాయో ఏడుస్తూ మీకు చెప్పేస్తారు మొత్తం అంతా. అక్కడ బ్రేకప్ ఎలా చేయించాలో ఆలోచించండి. ఎందుకంటే ఒకసారి ఈమెకు తెలియకుండా స్కూల్కి వెళ్ళి కనుక్కోండి, వెళ్ళి అక్కడ కలవక్కర్లేదు, డైరెక్ట్గా ప్రిన్సిపల్ని వెళ్ళి కలిసి విషయాలు మాట్లాడి ఇలా ఉంది ఫలానా అబ్బాయి ఫలానా ఇది మా అమ్మాయి ఇలా ఉందండి సిచ్యువేషను, మీరు కొంచెం మందలించండి, వాళ్ళ పేరెంట్స్ని పిలిపించండి మాట్లాడతామని చెప్పేసి ఇదంతా కూడా పిల్లలకు తెలియకుండానే మీరు హ్యాండిల్ చేయగలిగితే ఇంకా మంచిది.
ఓకే.
అప్పుడు ఏమవుతుంది, అవతల వాళ్ళు కూడా అక్షంతలు వేస్తారు కాబట్టి ఆ అబ్బాయి కూడా కొంత రిస్ట్రిక్షన్ మెయింటైన్ చేస్తాడు, దూరం, డిస్టెన్స్. అప్పుడు ఈ అమ్మాయికి అర్థం కాక వాడు దూరం చేస్తున్నాడు కాబట్టి ఆమె మీకు దగ్గర అవ్వడం మొదలెడుతుంది ఆటోమేటిక్గా. అట్లాగా మన పిల్లల్ని మనం లాక్కోవాలి మన వైపుకి తప్ప, టీనేజర్లో ఉండేటటువంటి భావోద్వేగాలు చాలా పెద్ద స్థాయిలో ఉంటాయి. వాళ్ళకన్నీ కొత్తగానే ఉంటుంది, చేతిలోనేమో భయంకర ప్రపంచం ఉంది, ఎదురుగానేమో చాలా స్వేచ్ఛ, చాలా కో ఎడ్యుకేషన్ స్వేచ్ఛ, చాలా ఇంకా అన్స్టాపబుల్ ప్రపంచం రమ్మని పిలుస్తూ ఉంది.
అవును.
మనం ఇచ్చే సౌకర్యాలు వాళ్ళని పంపిస్తూ ఉంటాయి, మనం కూడా ఏం చేయలేం. ఇది ఒకటే మార్గం. రెండోది ఏంటంటే, ఇంకా ముఖ్యమైన విషయం ఏంటంటే, ఎవ్వరికీ చెప్పకండి. వాళ్ళు చాలా ఇన్సల్ట్ ఫీల్ అవుతారు లోపల లోపల. మీకు చెప్పడం లేదు అంటే వాళ్ళు తప్పు చేస్తున్నారని వాళ్ళకి తెలుసు. అది వాళ్ళకి అర్థమయ్యేలా చేయండి, ఇంకా తప్పు చేయరు, అంతే.
ఓకే.
అది వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పండి. ఎందుకు నువ్వెందుకు చెప్పలేదు నాన్న, నువ్వెందుకు చెప్పలేదు నాకు అంటే, అది నేను చెప్తే నువ్వు తిడతావని అంటే తప్పే కదా. తప్పు లేకుండా అమ్మ తిట్టదు, నాన్న తిట్టడు అంటే తప్పని నీకు తెలుసు కాబట్టి దాచావు. కనుక తప్పు అయింది నా కూతురు కానీ నా కొడుకు కానీ చెయ్యడు, తప్పకుండా అన్నీ సర్దుకుంటాయి, నువ్వేం మైండ్లో పెట్టుకోకు, ఇట్లా తనకు సపోర్టివ్గా మాట్లాడండి. మనకు ఫీలింగ్స్ ఉంటాయి, మనసు మండిపోతూ ఉంటుంది, అయినా సరే వాళ్ళ మంచి కోరుకుంటాం కాబట్టి అదే చెప్పండి. ఈ విధంగా పాటించి చూడండి, వాళ్ళల్లో చేంజ్ మీరు చూస్తారు. తర్వాత వాళ్ళకి ఇష్టమైనవి చేసి పెట్టడం, కొంత టైము మదర్గా, కొంత టైము స్నేహితురాలుగా, కొంత టైము బెంచ్ మేట్గా మీరు మారండి. మారితే ఆ ప్రాబ్లం సాల్వ్ అవుతుంది.
మళ్ళీ మనం ఆ వయసుకి వెళ్ళినట్టుగా అర్థం అవ్వాలి.
అంటే అమ్మ ఏమనదు, నేను చెప్పుకోవడానికి ఒకళ్ళు ఉన్నారు ఇంట్లో, కేవలం వీపు చీరేసేవాళ్ళు కాదు, చెప్పుకునే వాళ్ళు ఉన్నారు.
అవును.
మా అమ్మ అండర్స్టాండ్ చేసుకుంటుంది, లేకపోతే మా డాడీ అండర్స్టాండ్ చేసుకుంటాడు. అబ్బాయి అయితే తల్లి కంటే తండ్రి బెటర్ అండి ఈ హ్యాండ్లింగ్కి. అబ్బాయిలు చెప్పరు, అంత వేగం బయటపడరు. కానీ తండ్రి చెప్పాలి, నీ వయసులో ఉన్నప్పుడు నేను ఇలా చేసుకునేవాడిని, ఇలా చేసేవాడిని, అలా చేసేవాడిని, మా నాన్నగారు ఇలా అనేవారు, అలా అనేవారు, కావాలంటే తాతగారిని అడుగు, ఇట్లా. అలాగెవరు లేరనుకోండి, మీకు మీరే చెప్పండి. చెప్పి అబ్బాయి అయితే తండ్రి బెటరు, అమ్మాయి అయితే తల్లి బెటర్ అండి. వాళ్ళు కోల్పోయిన సెక్యూరిటీ, వాళ్ళు కోల్పోయిన లవ్ అండ్ అఫెక్షన్ మీరు ఇవ్వండి, ఈ ఆకర్షణలన్నీ తొలగిపోతాయి.
అవును.
తర్వాత ఏంటంటే ఆ అమ్మాయి మీకు చాలా ప్రీషియస్, మీకు చాలా విలువైంది అన్న విషయం ఆ పిల్లకు అర్థమయ్యేటట్టు చెప్పండి. అంటే ప్రతిరోజు నువ్వు నా బంగారు తల్లివే, నువ్వు నాకు చాలా అవసరమే అని ఇది కాదండి. ఆ అమ్మాయి బయటకు వెళ్ళినప్పుడు స్కూల్ మానిపించడాలు ఇలాంటివి చేయకండి, ఏం చేయరు వాళ్ళు, చేయకండి. రోజు పంపించండి, కానీ ఒక కన్నేసి ఉంచండి. ఎందుకంటే వాళ్ళు ఎటు నుంచి ఎటు నడుస్తారో తెలియదు. చెయ్యండి, వాళ్ళకి తెలియకుండా వాళ్ళని ఫాలో చేయండి, షాడో చేయండి, వాళ్ళు ఏం చేస్తున్నారో కనుక్కోండి. అంటే ఇటువంటి క్రిటికల్ టైంలో ఆ తర్వాత మీ వైపుకు తిరిగిపోతారు వాళ్ళు. తిరగలేదు అని అంటే అప్పుడు దండోపాయం తప్ప ఇప్పుడు కాదండి. వినగానే కొట్టేయడాలు, స్కూల్లో వెళ్ళి కంప్లైంట్లు చేసేయడాలు ఇవద్దు. ఆ ఏజ్లో వాళ్ళకి ఏం చేస్తున్నారో తెలియక చేసే పనులు అవి. ఇప్పుడు వాళ్ళ మెంటల్ ఏజ్ చాలా పెరిగిపోతుంది. 16 ఏళ్ళు ఉన్న అమ్మాయి మెంటల్ ఏజ్ 26 ఏళ్ల యువతితో సమానం
అవును. అసలు 10 ఏళ్ల దగ్గర నుంచి వాళ్ళ మైండ్ సెట్ మారిపోతుంది.
మారిపోతుంది.
అవును.
అందువల్ల ఏంటంటే వాళ్ళని సమాన స్థాయి ఇచ్చి మార్చుకురావడమే చేయవలసిన పని తప్ప మీరు ఎక్కడో ఉంటానంటే మాత్రం ఇష్యూ ఎక్కడికో వెళ్ళిపోతుంది,
అవును, తర్వాత మనమే బాధపడాలి.
మనం హ్యాండిల్ చేయలేం. టీనేజర్ హ్యాండ్లింగ్ చాలా కష్టం అండి.
అవును.
అంచేత మీ ఇంట్లో టీనేజర్స్లో ఇటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు తప్పకుండా ఈ సూచనలు పాటించి చూడండి. నచ్చితే తప్పకుండా పాటించండి, మంచి ఎఫెక్ట్ మీకు కనిపిస్తుంది. సో లైఫ్ని డిస్టర్బెన్సెస్లోకి, స్ట్రగుల్స్లోకి తీసుకెళ్ళిపోకుండా ఈ రకంగా బిహేవ్ చేసుకున్నట్టయితే మనం అణుచుకుని వాళ్ళ లైఫ్ బాగుంటుంది, మీ ఫ్యామిలీ కూడా నలుగురిలోనూ బజార్న పడకుండా ఉంటుంది, అలాగే పరువు పోకుండా ఉంటుంది, ఎవరికీ తెలియకుండా వాళ్ళ లైఫ్ సెక్యూర్డ్గా ఉంటుంది. అది చాలా చాలా ముఖ్యం. ఎందుకంటే ఇవన్నీ ఒక రకమైన ఫేజ్ అయితే వాళ్ళకి పెళ్లి చేయడం, లైఫ్ సెటిల్ చేయడం ఇంకో ఫేజ్. అప్పటికల్లా ఆ పిల్ల ఇది అని అందరికీ తెలిసిపోయింది అనుకోండి, ఈ రకమైన ప్రాబ్లం ఉంది అని, ఆ ఇంపాక్ట్ కొన్నాళ్ళు వెంటాడుతుంది. అదొద్దు. అది లేకుండా సీక్రసీ మెయింటైన్ చేయండి. మీ పిల్లల్ని మీరు హ్యాపీగా చూసుకోండి. మీరు ప్రేమను అందించినంత కాలం పిల్లలు ఎక్కడికి వెళ్ళరు. వాళ్ళ బాగు కోసం మీరు కొంచెం దూరంగా ఉండవలసిన పరిస్థితులు ఉంటాయి, తప్పదు ఈ రోజుల్లో. అయినా కానీ మీరు ఇది పాటించి చూడండి, ఇలా హ్యాండిల్ చేసుకోండి, హ్యాపీగా మీరు నిలబడతారు లైఫ్లో. లైఫ్ కూడాను స్ట్రగుల్స్ నుంచి, డిఫికల్టీస్ నుంచి make easier more and more, much and more, అట్లాగే మేక్ బ్యూటిఫుల్ కూడా. సో మీ జీవితం కూడా చాలా అందంగా ఒక ఐడియల్ ఫ్యామిలీగా అందరిలోనూ సుఖంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై శ్రీరామ్.
ఇంట్లో పిల్లల ఎఫైర్స్ని మనం గమనించినప్పుడు ఎలా రియాక్ట్ అవ్వాలి, అలాగే వాళ్ళని ఎలాగ మనం మౌల్డ్ చేసుకోవాలి అని మీరు చెప్పిన ఈ టిప్స్ ప్రతి ఇంట్లోకి చాలా అవసరం అవుతాయండి. Thank you so much. ఇదండి ఇవాళ మన వీడియో. ఇక ఈ వీడియోలో చెప్పబడిన అంశాలన్నీ కూడా మీకు అందరికీ ఎంతగానో ఉపయోగపడతాయని ఆశిస్తూ వీడియోని చూస్తూ లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే మన హిందూ ధర్మాన్ని మనం ముందు తరాలకి తీసుకువెళ్ళవలసిన బాధ్యత మనపైనే ఆధారపడి ఉంది. ధర్మో రక్షతి రక్షితః. Thank you.